ప్రజాకవి కాళోజీ నారాయణరావు జయంతి కార్యక్రమాన్ని సెప్టెంబర్ తొమ్మిదిన దేశవ్యాప్తంగా జరుపుకోనున్నారు. అయితే చాలా కాలంగా సాహిత్య అభిమానులకు కానీ కళాకారులకు కానీ ఒక విధంగా నిరాశ కలిగించే అంశం, అత్యంత ఆధునికంగా నిర్మించిన ఆడిటోరియాన్ని ముఖ్యమంత్రి గారు ప్రారంభించవలసి ఉండే, ఇది వివిధ కారణాల వాయిదా పడ్డది. అసలు దీని పట్ల రాష్ట్ర ప్రభుత్వ మాజీ చీఫ్, మాజీ శాసనసభ్యులు Dasyam Vinay Bhaskar గారు చేస్తున్న అభ్యంతరాలు ఏమిటి, దీనికి సంబంధించిన వివరాలు ఏమిటో వారి మాటలను తెలుసుకుందాం. Vinay Bhaskar గారు, ప్రధాన అభ్యంతరాలు ఏమిటి దీనికి సంబంధించి మీకు?
అభ్యంతరాలు మా తరఫున ఏం లేదండి. మా పైన అనేక ఆరోపణలు చేసి ఇదేదో మేమే ఎనిమిది నెలలు కట్టినట్టు, దీని రూపకల్పన మేమే, దీని శిల్పి మేమే, దీన్ని చెక్ ఇచ్చినాము, దీన్ని స్థల సేకరణ చేసినాం అన్నట్టు కాంగ్రెస్ నాయకులు నా మిత్రుడు రాజేందర్ రెడ్డి గారు ఆరోపణలు చేసిండు కాబట్టి మీ ద్వారా ప్రజలకు తెలవాలని నేను వివరిస్తున్నాను. వాస్తవంగా మీ అందరికి కూడా తెలుసు, ఓరుగల్లు అంటే పోరుగల్లు, పోరుగల్లో మరి అనేక మంది కవులు, కళాకారులు, సాహిత్యవేత్తలు ఉన్నారు. ఈరోజు నేను ఒక్కటే కాంగ్రెస్ నాయకులు అందరినీ కూడా అడుగుతున్నా, మా మిత్రుడు రాజేందర్ రెడ్డి నుంచి ముఖ్యమంత్రి వరకు కూడా నేను అడుగుతున్నా, మరి కాళోజీ గారికి పద్మవిభూషణ్ ఇచ్చిన తర్వాత పదేండ్లు మీరు ఏం చేసిండ్రు? నేను రెండు వేల తొమ్మిదిలో ఎన్నికైన తర్వాత ఆనాటి ముఖ్యమంత్రి కీర్తిశేష వైఎస్ రాజశేఖర రెడ్డి దగ్గర పోతే జిల్లా కార్పొరేషన్ బొమ్మంటాడు, కార్పొరేషన్ వాళ్ళు కలెక్టర్ బొమ్మంటారు, కలెక్టర్ పోతే సిఎస్ అంటారు, సిఎస్ పోతే మళ్ళీ ఆ ముఖ్యమంత్రి పోయిండు, మళ్ళా పట్టువదలని విక్రమార్కులాగా మళ్ళా ఇక్కడ కమిషనరు, కలెక్టరు, సిఎస్, మరి రోశయ్య గారి దగ్గర పాప ఆయన కూడా పోయిండు. చివరికి తంగ అయిపోయినాం. తంగ అయినప్పుడు అక్కడ కవులు కళాకారులు ఏమన్నారు, ఒకసారి కేసీఆర్ గారిని కలుద్దామంటే మేము పోయినాం రెండు వేల పన్నెండులో అనుకుంటా, సరిగ్గా డేట్ గుర్తులేదు. పోతే వారు ఒక్కటే అన్నారు, ఏమైనా ఉన్నదానే అంత పెద్ద మనిషికి ముష్టి మూడు వందల మీరు కోరేది ఎందుకు ఇది చేస్తుండ్రు, రెండు రెండేళ్ళు ఓపిక పట్టండి, బ్రహ్మాండంగా వారి పేరు ప్రతిష్టలు తగ్గట్టు రవీంద్ర భారతిని కూడా మించే విధంగా మంచి ఆడిటోరియం నిర్మాణం చేద్దామని చెప్పి మరి వంద రోజుల తన పాలన అనంతరం వచ్చి కాళోజీ కుటుంబ సభ్యులను కలిసిండు, మరి కవులు కళాకారులను కలిసిండు. దానికన్నా ముందు ఇగో నందిని సిద్ధారెడ్డి గారిని, పాపారావు గారిని, మరి బి నరసింహరావు గారిని, నవీన్ సార్ను, శాస్త్రి సార్ను, అశోక్ను వీళ్ళందరినీ కూడా కలిసి బ్రహ్మాండంగా వాళ్ళతో చర్చించి వారి పేరు మీద అవార్డ్స్ ఇవన్నీ కూడా ప్రకటించింది మా ప్రభుత్వం కేసీఆర్ గారు. ఇవన్నీ కాదని చెప్పి ఇష్టం వచ్చినట్టు మాట్లాడమని చేస్తే ఎట్లా అండి?
సార్, అయినా కూడా రూపకల్పన మీరు చేశారు, ప్రారంభోత్సవం వాళ్ళు చేస్తున్నారు. దీనిలో ఇబ్బంది పడే అంశం ఏమిటి?
చేసుకోండి.
లేదంటే డిజైన్ మార్చారా, లేదంటే సిట్టింగ్ కెపాసిటీలో మార్చారా?
నేను ఏం లేదండి, మేము మొత్తం చేసినాము. సరే వాళ్ళు ఇనాగ్రేషన్ చేసుకొని వారు అమలు కాని వాగ్దానాలు చేసి ఈరోజు అధికారంలోకి వచ్చిండ్రు. అయినా ప్రజాస్వామ్యాన్ని గెలిప గౌరవించాలని చెప్పి మేము ఓటమి పాలైనా కూడా వారిని అభినందించినాం, స్వాగతించినాం. ప్రజాస్వామ్యాల పరిష్కారం కోసం మేము కలిసి వస్తామని చెప్పినాం. వాళ్ళు పని చేయలే అంటే లేను, చేసిండ్రు. ఈ అద్దాలు పెట్టిండ్రు, పొట్టి పెట్టిండ్రు, చెట్లు పెట్టిండ్రు, ఈ మన ఫౌంటైన్లు పెట్టారు.
అంటే అన్ని పై పైన పనులు చేశారు
అంత అంతే పైప్ లైన్ పనులు ఇంకేమి చేసిండ్రు, ఇనాగ్రేషన్ కూడా వాళ్ళు చేసుకుంటుండ్రు. మేము ఏమంటున్నామంటే అంతకుముందు మేము ఉన్నప్పుడు కాళోజీ ఫౌండేషన్ వాళ్ళు, మిత్రమండలి వాళ్ళు మరి కాళోజీ వారి ఫొటోస్ వాళ్ళు ఇవన్నీ కూడా కింద హాల్ కావాలంటే ఇస్తామని చెప్పినాము. కవులు, కళాకారులు, సాహిత్యవేత్తలు మాకు మా ప్రదర్శనలు చేస్తాము, మా దగ్గర డబ్బులు కలెక్ట్ చే చేయొద్దు అంటే ఆ రోజు సీఎం గారు ఇక్కడ అధికారులు కూడా చెప్పడం జరిగింది, ఏ కవులు కళాకారులు వాళ్ళ ఆర్ట్ పర్ఫామ్ చేస్తారో తీసుకోవద్దని చెప్పినాం. అవి అడుగుతున్నాం తప్ప దాంట్లో మా తప్పేమున్నదండి? మేము ఇక్కడికి వచ్చి దౌర్జన్యం చేసినామా, అద్దాలు బలగొట్టినామా, ఇటుక వెళ్ళ బలగొట్టినామా, నల్ల జెండాలు ప్రదర్శన చేసినామా, రాస్తారోకా చేసినామా? ఎందుకు మాతో పోలీసు వాళ్ళు నెట్టేస్తుండ్రు?
సార్. కాళోజీ గారి పేరు నిలబెట్టడానికి కానీ కళా సంస్థలకు అందుబాటులో ఉండటానికి ఏం చేయాలి
ఏం లేదండి, కవులు, కళాకారులు, సాహిత్యవేత్తలకు అందుబాటులో ఉండాలి, వాళ్ళు ఫ్రీ ప్రదర్శనకు ఇవన్నీ కూడా ఉపయోగపడేటట్టు ఉండాలి.
సార్? ముఖ్యమంత్రి గారి కార్యక్రమం ప్రారంభోత్సవం ఎందుకు వాయిదా పడ్డది మీరు చెప్పండి.
నాకు తెలియదండి, మా మిత్రుడిని అడగండి, ముఖ్యమంత్రిని అడగండి, నాకు తెలియదు.
తెలంగాణ గొంతుక ప్రజాకవి కాళోజీ నారాయణరావు జయంతి కార్యక్రమాన్ని సెప్టెంబర్ తొమ్మిదిన జరుపుకుంటున్నారు. దీనికి సంబంధించి సాహిత్య ప్రియులు కానీ లేదా యావత్ తెలంగాణ కానీ ఇది తమ ఇంటి పండగగా కాళోజీ జయంతిని కూడా తమ జన్మదినోత్సవంగా జరుపుకుంటారు. మరి ఇలాంటి పరిస్థితులలో హనుమకొండలో దాదాపు అనేక దశాబ్దాలుగా హైదరాబాద్ తర్వాత రెండవ పెద్ద నగరంగా పేరు పొందిన వరంగల్లో ఇంతవరకు సరియైన కళావేదిక లేదు. ఇందుకు సంబంధించి గతంలో అనేక ప్రయత్నాలు జరిగాయి. ఏకశిలా పార్క్ విషయంలో కానీ, పబ్లిక్ గార్డెన్ విషయంలో కానీ, మిగతా అంశాలలో కూడా ఆడిటోరియాన్ని చక్కటి అయిన ఆడిటోరియాన్ని కట్టాలని ప్రయత్నాలు చేశారు. కానీ ఆ ప్రయత్నాలు నెరవేరలేదు. ఇలాంటి పరిస్థితులలో గత ప్రభుత్వం హయాంలో కాళోజీ కళాక్షేత్రం పేరిట కూడా మైదానంలో ఒక చక్కటి ఆడిటోరియాన్ని నిర్మించే ప్రయత్నం చేశారు. దాదాపు పన్నెండు వందల కెపాసిటీతోని ఆడిటోరియం నిర్మించ తలపెట్టారు. అనేక కారణాల వల్ల ఆడిటోరియం నిర్మాణం కూడా ఆ తర్వాత కొంచెం నత్తనడక నడిచాయి. చివరకు గత రెండు నెలలుగా ఈ ప్రయత్నాలు శరవేగంగా కొనసాగాయి. తొమ్మిదవ తేదీన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చే నయీంనగర్ బ్రిడ్జితో పాటు కాళోజీ కళాక్షేత్రాన్ని కూడా ప్రారంభించవలసి ఉండే వివిధ కారణాల వల్ల ఆ కార్యక్రమం రద్దయినప్పటికీ కూడా కాళోజీ కళాక్షేత్రం విషయంలో మాజీ ప్రభుత్వ చీఫ్ విప్ మాజీ ఎమ్మెల్యే Dasyam Vinay Bhaskar గారు వివిధ అభ్యంతరాలు చెప్తున్నారు. ఎందుకంటే దీనికి తొంభై శాతం అనుమతులు కావచ్చు, డిజైనింగ్ కావచ్చు, రీడిజైనింగ్ కావచ్చు, స్ట్రక్చర్ కావచ్చు, సిట్టింగ్ కెపాసిటీ కావచ్చు, దీనికి సంబంధించిన ప్రతి ప్రయత్నం కూడా మనమే చేశాం. అయినప్పటికీ కూడా ప్రస్తుత శాసనసభ్యులు ఫినిషింగ్ టచ్ ఇచ్చినప్పటికీ కూడా ఇదంతా కూడా తమ ప్రయత్నంగా తాము చేసిన కార్యక్రమంగా చెప్పుకుంటున్నారు. చెప్పుకోవటం పట్ల Vinay Bhaskar అభ్యంతరాలు వ్యక్తం చేస్తున్నారు. అయినా కూడా సెప్టెంబర్ తొమ్మిదిన ఇంత గొప్పగా నిర్మించిన ఆడిటోరియం నిజానికి ప్రారంభోత్సవం వాయిదా పడటం అనేది కళాకారులకు సంబంధించి కానీ సాహిత్యవేత్తలకు కానీ ఇది ఒక నిరాశ కలిగిస్తుంది. అయినప్పటికీ కూడా కొద్ది రోజుల్లోనే ఈ ప్రారంభోత్సవం జరగాలని, ప్రధానంగా దీనికి ఎవరైతే ఆలోచన అంకురార్పణ చేశారో కాళోజీ ఫౌండేషన్ ఇప్పటికీ కోరుతుంది, కళాకారులకు సాహిత్యవేత్తలకు వారి సమావేశాలకు ఈ ఆడిటోరియం ఒక కేర్ ఆఫ్ అడ్రస్గా నిలవాలి, రవీంద్ర భారతి లాగా ఎప్పటిలాగా కార్యక్రమాలు ఇట్లా ముమ్మరంగా జరగాలని వారు కోరుతున్నారు. మరి వారి కోరిక కొద్ది రోజుల్లో నెరవేరుతుందని ఆశిద్దాం.